సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొత్త వైరస్ ప్రపంచాన్ని భయపెడుతూ ఉంది. కొత్త ప్రమాదకంగా మారిన H5 bird flu జంతువుల నుండి మనుషులకు వ్యాపిస్తే కోవిడ్ కంటే ప్రమాదంగా మారే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. జాగ్రత్త పడాలంటూ కూడా నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రపంచం కోవిడ్ భయం నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటూ ఉంది. కానీ మరో కొత్త ప్రమాదం ప్రపంచాన్ని హెచ్చరిస్తోంది. అదే H5 bird flu virus. ఈ వైరస్ ఇప్పటికే పక్షులు, కోళ్లను నాశనం చేస్తుంది. ఇటీవల ఇది జంతువులకు కూడా సోకుతోంది. ఒకవేళ ఈ వైరస్ మ్యూటేషన్ చెంది మనుషులకు వ్యాపిస్తే అది covid-19 కంటే కూడా తీవ్రమైన విపత్తును సృష్టించవచ్చని కూడా నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఫ్రాన్స్కు చెందిన ఇన్స్టిట్యూట్ పాస్చర్ నిపుణురాలు డాక్టర్ మేరీ అన్నే రామిక్సి వెల్టి ప్రకారం ఈ వైరస్ మనుషులకు సోకడానికి వీలుగా రూపాంతరం చెందడం ప్రమాదకరం. ముఖ్యంగా ఈ వైరస్ ఒక మనిషి నుంచి మరొక మనిషికి వ్యాప్తి చెందగలిగితే అది covid-19 కంటే పెద్ద మహమ్మారిని తీసుకురావచ్చు. covid-19 కొత్తలో మనకు దాన్ని ఎదుర్కొనే శక్తి లేనట్లే ఈ H5 వైరస్ను ఎదుర్కొనే శక్తి కూడా ప్రస్తుతం ప్రజలకు లేదు. ఫ్లూ వైరస్లు పిల్లలతో సహా ఆరోగ్యంగా ఉన్న వారిని కూడా చంపగలవు. అందుకే దీనిపై జాగ్రత్త అవసరమని కూడా నిపుణులు ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని కూడా నిపుణులు భరోసా ఇస్తూ ఉన్నారు. ఓల్ ఆర్గనైజేషన్ ఫర్ యానిమల్ హెల్త్కు చెందిన డాక్టర్ గ్రెగోరియో టోరెస్ ప్రకారం మనుషులకు ఈ వైరస్ సోకడం ఇప్పటికీ చాలా అరుదు. అందుకే మన రోజువారీ జీవితాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మ్యుటేషన్ జరిగినా గతంలో covid-19 ముందు ఉన్న దానికంటే ఇప్పుడు ప్రపంచం మెరుగ్గా సిద్ధంగా ఉంది. నిఘా వ్యవస్థలు, వ్యాక్సిన్లను తయారు చేసే సామర్థ్యం ఇప్పుడు పెరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. H5N1 virus అనేది బర్డ్ ఫ్లూలో అత్యంత ప్రమాదకరమైన రకం. జాగ్రత్తగా ఉండటానికి మనం కొన్ని చిట్కాలను కూడా పాటించాలి. వైరస్ సోకినట్లు అనుమానం ఉన్న పక్షులకు లేదా జంతువులకు మనం దూరంగా ఉండాలి. కోడి మాంసం, గుడ్లను తినే ముందు వాటిని బాగా ఉడికించి తినాలి. పక్షులు లేదా జంతువులతో పనిచేసేవారు వ్యక్తిగత పరిశుభ్రతను ఖచ్చితంగా పాటించాలి. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో పక్షులు అసాధారణంగా చనిపోతే ఆలస్యం చేయకుండా వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలి. ఈ జాగ్రత్తలతో మనం ఈ కొత్త ప్రమాదాన్ని ఎదుర్కోవచ్చని కూడా నిపుణులు సూచిస్తూ ఉన్నారు.